భారత అంతర్గత అంశాలపై విదేశాలకు ఎందుకంత ఆసక్తి? దేశ సమైక్యతను దెబ్బతీయడమే దాయాదుల లక్ష్యమా? దేశ అంతర్గత వ్యవహారాలను పక్క దేశాలకు చేరవేస్తున్నదెవరు? బయటి దేశాల ఇన్ఫార్మర్లకు భారత్లో పనేంటి? ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్పై కుట్రలు చేస్తున్నదెవరు? మూడుసార్లు వరుసగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి హ్యాట్రిక్ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన నరేంద్ర మోదీని చూసి ఓర్వని వాళ్లే విదేశీ కుట్రలకు వంతపాడుతున్నారా? లేక దాయాది దేశాలకు భారత అంతర్గత వ్యవహారాలను లీకులిస్తూ ఉప్పందిస్తున్నారా? విదేశాల ముష్టి కోసం సొంత గడ్డ పరువును తాకట్టు పెట్టి జీ హుజూర్ అంటున్నదెవరు? ఒక అంశానికి మరో అంశంతో లింకు పెడుతూ భారత సమైక్యతను దెబ్బతీసేందుకు మన దేశం లోపల వెలుపల అనేక కుట్రలు జరుగుతున్నాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బతీసేందుకు వందలాది మంది విదేశాలకు ఇన్ఫార్మర్లుగా పనిచేస్తున్నారన్నది నిఘా వర్గాల మాట. వారిలో రాజకీయ పార్టీల నాయకులు, సోకాల్డ్ సెక్యులరిస్టులు ఏమాత్రం తక్కువ తినలేదు. విదేశాల్లోనూ భారత అంతర్గత అంశాలపై రహస్య మంతనాలు జరపడం, అక్కడి వారికి ఇక్కడి విషయాలను విడమర్చి చెప్పడం దేనికోసం అనే చర్చ జోరుగా సాగుతోంది. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ తెరపైకొచ్చిన తర్వాత నుంచి విదేశీ గడ్డపై భారత్పై కుట్రలు పెరుగుతున్నాయన్నది కాదనలేని వాస్తవం. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అమెరికా పర్యటనలో కొంతమంది దేశ వ్యతిరేక శక్తులతో భేటీ అయి భారత అంతర్గత అంశాలపై చర్చించారని ఇప్పటికే పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. ఇక ఇరాన్ కీలక నాయకుడు అయతొల్లా అలీ ఖమేనీ భారత్పై తాజాగా చేసిన వ్యాఖ్యలు కూడా అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఉన్నాయి. భారత్లో ముస్లింల పరిస్థితులు అస్సలు బాగాలేవని, మయన్మార్, గాజాతో పాటు భారత్లో కూడా ముస్లింలు ఇబ్బందులు పడుతున్నారని ఖమేనీ వ్యాఖ్యానించాడు. భారత్లో బాధలు పడుతున్న ముస్లింలను మిగతా ముస్లింలు పట్టించుకోవాలని సూక్తులు పలికాడు. ఖమేనీ వ్యాఖ్యలను భారత విదేశాంగ శాఖ గట్టిగానే తిప్పికొట్టింది. తప్పుడు సమాచారంతో ఆరోపణలు చేస్తే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించింది. ఇలాంటి వ్యాఖ్యలు చేసే దేశాలు సొంత రికార్డులు పరిశీలించుకోవాలని హితవు పలికింది. అసలు ఖమేనీకి ఇప్పుడే అంత ధైర్యం ఎలా వచ్చిందనేది ఇప్పుడు అంతర్జాతీయంగా జరుగుతున్న చర్చ. ఇరాన్ దివంగత అధ్యక్షుడు హుస్సేన్ అమీర్ అబ్దుల్లాహియాన్ కానీ, కొత్త అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ కానీ భారత్పై విమర్శలు చేసేందుకు ఎన్నడూ సాహసించలేదు. పైగా భారత్తో సత్సంబంధాలపై ప్రాధాన్యత ఇచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, విదేశాంగ మంత్రి జైశంకర్లతో అనేక ద్వైపాక్షిక ఒప్పందాలపై కూడా చర్చలు జరిపారు. రెండు దేశాల మధ్య సుహృద్భావ వాతావరణం కోసం కృషి చేశారు. కానీ అదే దేశం ఇరాన్కు చెందిన అయతొల్లా అలీ ఖమేనీ భారత్ గురించి, ఇక్కడి ముస్లింల గురించి చేసిన వ్యాఖ్యలు కాకరేపుతున్నాయి. అసలు భారత్లోని అంతర్గత విషయాల గురించి ఖమేనీకి ఏం తెలుసు? ఇక్కడి ముస్లింల పరిస్థితుల గురించి మాట్లాడే ముందు ఆయన ఎప్పుడైనా భారత్లో పర్యటించారా? ఎవరితోనైనా మాట్లాడారా? లౌకిక ప్రజాస్వామ్య విలువలకు పెద్దపీట వేసే మన దేశంలో అన్ని మతాల వారికి సమాన అవకాశాలు కల్పిస్తోంది మన రాజ్యాంగం.
అభివృద్ధి పరంగా వెనకబడిన వారు ఏ మతానికి చెందిన వారైనా ప్రోత్సహిస్తూ అనేక పథకాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. ఇవేవీ తెలుసుకోకుండా ఎవరో చెప్పిన మాటల్ని ఖమేనీ వల్లవేయడం ఏమిటి అంటూ భారతీయులు ప్రశ్నిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు చేసి అక్కడి ప్రజలకు మరిన్ని అవకాశాలు కల్పించిన మోదీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ఆస్తుల వివాదాలకు చెక్కుపెట్టాలన్న సంకల్పంతో పనిచేస్తోంది. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వ లక్ష్యాలను దెబ్బతీసేందుకు ఇలాంటి ఖమేనీలు రోజుకొకరు పుట్టుకొస్తుంటారని విదేశాంగ నిపుణులు అంటున్నారు. భారత్లోని ముస్లింలను రెచ్చగొట్టడం, తద్వారా శాంతియుత వాతావరణాన్ని దెబ్బతీయడమే ఇలాంటి వారి టార్గెట్ అని స్పష్టం చేస్తున్నారు. కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండీ కూటమిలోని చాలామంది నాయకులు ఇప్పటికే వక్ఫ్ బోర్డు చట్ట సవరణను వ్యతిరేకిస్తున్నారు. సామాన్య ప్రజానీకం ఎదుర్కొంటున్న ఇబ్బందులను పక్కనబెట్టి రాజకీయాలే పరమావధిగా పనిచేస్తున్నారు. అలాంటి వారిలో కొందరే ఖమేనీ లాంటి వారిని రెచ్చగొట్టి ఉంటారని ప్రచారం జరుగుతోంది. మన దేశంలో వక్ఫ్ బోర్డుల పరిస్థితుల గురించి ఒక్కసారి చర్చించుకుంటే దేశంలోని వక్ఫ్ బోర్డుల ఆధీనంలో 8,70,000 ఆస్తులున్నాయి. క్లారిటీగా చెప్పాలంటే వాటి ఆధీనంలో ఉన్న భూములు అక్షరాల 9,40,000 ఎకరాలు. వాటి విలువ 1.2 లక్షల కోట్లు. వక్ఫ్ బోర్డులకు ఇంత పెద్ద మొత్తంలో ఆస్తులు ఎలా వచ్చాయంటే చారిత్రకంగా చేసిన తప్పిదాలు, గత పాలకుల నిర్లక్ష్యం అనే బదులొస్తుంది. వక్ఫ్ పేరిట ఉన్న భూముల్లో చాలా వరకు ఇతర మతాల వారి ఆస్తులు కూడా కలిసిపోయాయి. కొన్ని ప్రాంతాల్లో వేలాది ఎకరాల హిందువుల భూములు వక్ఫ్ బోర్డు కిందే ఉండడంతో వాటి కోసం ఏళ్ల తరబడి పోరాటం చేస్తున్న వారెందరో తమ గోడును జాయింట్ పార్లమెంటరీ కమిటీ ముందు వెళ్లబోసుకున్నారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ బిల్లుకి 91% మంది మద్దతు తెలిపినట్లు ఒక సర్వేలో తేలింది. దేశంలోని 388 జిల్లాల్లో 47,000 మందికి పైగా ఈ సర్వేలో పాల్గొనగా ప్రతి 10 మందిలో 9 మంది ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతుగా ఉన్నట్లు వెల్లడైంది. లోకల్ సర్కిల్స్ అనే సంస్థ చేసిన సర్వేలో 69% పురుషులు, 31% మహిళలు పాల్గొనగా ఇందులో 43% మంది టైర్ 1 నగరాలకు చెందినవారు, 26% మంది టైర్ 2కి చెందినవారు, మిగిలిన 31% మంది టైర్ 3, 4, 5 గ్రామీణ ప్రాంతాలకు చెందినవారుగా సర్వే సంస్థ వెల్లడించింది. 15,850 మందిలో 96% మంది వక్ఫ్ బోర్డులు తమ భూమి మొత్తాన్ని జిల్లా కలెక్టర్లు నమోదు చేయాలని పేర్కొన్నారు. 93% మంది వక్ఫ్ బోర్డు ఆస్తి వివాదాలు జిల్లా కోర్టులు, హైకోర్టు, సుప్రీంకోర్టుల ద్వారా పరిష్కరించేలా సవరణలు తేవాలని కోరారు. వక్ఫ్ చట్టం 1995ను 2013లో అప్పటి కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం సవరించింది. నాటి సవరణలతోనూ బాధితులకు న్యాయం జరగకపోవడంతోనే దాదాపు 40 సవరణలు ప్రతిపాదించే వక్ఫ్ సవరణ బిల్లు 2024ని వర్షాకాల సమావేశాల్లో కేంద్ర మైనార్టీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో ప్రవేశపెట్టారు. ప్రస్తుతం భారత సైన్యం, భారతీయ రైల్వేల తర్వాత అతిపెద్ద భూ యజమానిగా వక్ఫ్ బోర్డు ఉందని రికార్డులు చెప్తున్నాయి.
వక్ఫ్ ఆస్తులు కబ్జా కాకూడదనే waqf board సవరణ బిల్ తెచ్చామని మరోసారి స్పష్టం చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు మేలు చేయాలన్నదే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు.
waqf board ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటి నిర్వహణలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్ది ఆ ఆస్తులను పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం కాకూడదు, మరి కబ్జాకు గురి కాకూడదు అనేటువంటి నిర్ణయంతో వక్ఫ్ సవరణ బిల్లు 2024 కూడా ప్రవేశపెట్టాము. అది స్టాండింగ్ కమిటీకి ఇచ్చామనే విషయాన్ని మనం చేస్తున్నాను.
వక్ఫ్ తమదిగా పేర్కొంటున్న ఆస్తుల్లో చాలామంది ముస్లిమేతరుల భూములు, ఇళ్లు ఉన్నాయి. అయినా అడిగేవారు లేరు అన్నట్టుగా వక్ఫ్ బోర్డులు వితండవాదం చేస్తున్నాయి. తెలంగాణలో ఇటీవల వక్ఫ్ భూముల వివాదాల పరిశీలనకు వెళ్లిన జాయింట్ పార్లమెంటు కమిటీ సభ్యురాలు బీజేపీ ఎంపీ డీకే అరుణ ముందు బాధితులు పెట్టుకున్న మొర వింటే గుండె తరుక్కుపోతుంది. రాష్ట్రంలో 80,000 ఎకరాలు వక్ఫ్ భూములు పేర్కొనగా అందులో 77,000 ఎకరాలు సాగు భూములే. ఆ భూములను ముస్లింలు, ముస్లిమేతర రైతులు తమ వంశపారంపర్యంగా వచ్చిందని సాగు చేసుకుంటున్నారు. వాటిని కూడా వక్ఫ్ బోర్డులు తమకిచ్చేయాలని హుకుములు జారీ చేయడం అన్నదాతల్ని ఆందోళనకు గురిచేస్తోంది. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ప్రాంతంలో 13,000 ఎకరాల భూములు వక్ఫ్బా పేర్కొన్నారు. దీంతో ఆయా భూముల రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ బోడుప్పల్ పరిధిలో 300 ఎకరాల స్థలం waqf board పరిధిలోనిగా చెప్పుకుంటున్నారు. ఆ భూముల్లో సుమారు 800 కుటుంబాలు ఇప్పటికే ఇళ్లు నిర్మించుకున్నాయి. బ్యాంకుల నుంచి రుణాలు కూడా పొందాయి. 2018 వరకు అంతా బాగానే ఉన్న వ్యవహారం ధరణి పుణ్యమో waqf board అత్యుత్సాహమో తెలియదు కానీ తాము కట్టుకున్న సొంతిళ్లకు కూడా waqf board నోటీసులు పంపడం ఆశ్చర్యం. జహీరాబాద్, బోడుప్పల్ లాంటివి కేవలం 2 ఉదాహరణలు మాత్రమే. దేశవ్యాప్తంగా ఇలాంటివెన్నో ఉన్నాయి. కేవలం హిందువులే కాదు, ముస్లింలు కూడా waqf board బాధితులుగా మిగిలిపోయారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.